నువ్వు నిన్నే నమ్మి నిమిచిన నిమిషం ఈ విశ్వమే నీతో కలిసి సాగుతుంది. నీ కథను వేరొకరు రాయలేరు. నీ గుండె ధైర్యమే నీ కలలకి కలం అవుతుంది. నీ నిశ్చయమే నిప్పు కణం, దాని జ్వాలలో చీకటంతా కరిగిపోతుంది. నువ్వు నువ్వుగానే నిలబడు, ప్రపంచమే నీతో పాడుతుంది.
మమ్మీ, నేను కాలేజ్కి వెళ్ళొస్తా.
సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరేమా, బాయ్. నువ్వేంటి కాలేజ్కి రావా?
నువ్వు వెళ్ళక్క, నేను రాను.
వెళ్తున్నా నానా.
బాగా చదువుతున్నావా?
చదువుతున్నా నానా.
స్కాలర్షిప్ వస్తే ఓకే, లేకుంటే చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టడమే. ఆ తర్వాత గిన్నెలు తోముకుంటూ కూర్చోవడమే.
సరే నానా. తమ్ముడికైతే మార్కులు రాకపోయినా డొనేషన్ కట్టి చదివిస్తారు. నాకైతే ఇంట్లో కూర్చోబెట్టి అంట్లు తోమిస్తారు. వాడికైతే ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా ఏం చెప్పరు. నాకైతే 5 నిమిషాలు లేట్ అయితే తిడతారు. ఆడపిల్లగా పుట్టడమే నా తప్ప.
ఏమిటి చదవకుండా సెల్ ఫోన్లో ఆటలాడుకుంటున్నావు?
ఎప్పుడు చూసినా నన్ను అంటుంటే ఏంటి డాడీ? తమ్ముడు కూడా మొబైల్ ఆడుతున్నాడు కదా, తనకు కూడా చెప్పొచ్చు కదా.
మగపిల్లాడితో నీకేం పోలిక?
సరే.
ఏం చేస్తున్నారు మీరు? చదువు సంధ్యమా నీ కుప్పిగంతులేంటి?
అది కాదు డాడీ, కాలేజ్లో కాంపిటీషన్స్ ఉన్నాయి, గెలిస్తే సర్టిఫికెట్ కూడా ఇస్తారు, అందుకని.
దేనికోసం ఈ సర్టిఫికెట్లు, ప్రైజులు? దీనివలన నేను నీ పెళ్లికి ఇవ్వబోయే కట్నంలో ఏమైనా అమౌంట్ తగ్గుతుందా? అనవసరమైన ప్రాక్టీసులు, అనవసరమైన టైం వేస్ట్లు.
డాడీ ఎవరో వచ్చారు.
ఎవరు? లోపల రా. ఎవరు కావాలి?
रमिया।
రమ్య.
हाँ।
ఏం పని రమ్యతోటి?
बुक देना था।
बुक? कौन सा बुक?
क्लास की बुक।
ठीक है, दे दो। रम्या को कैसे जानते हो तुम?
कॉलेज फ्रेंड्स है, कॉलेज में साथ में पढ़ते।
कॉलेज फ्रेंड है?
जी, कॉलेज में एक साथ पढ़ते।
अच्छा ठीक है, जाओ। చూస్తున్నావా మీ అక్క చేసే పనులు?
అక్కని అడగకుండా అలా అంటారేంటి నాన్న మీరు? అక్క వచ్చాక అడిగి తెలుసుకోవచ్చు కదా.
చూస్తున్నావుగా?
ఏమైంది నాన్న అలా ఉన్నారు?
ఎప్పటి నుంచి జరుగుతోంది ఇది?
ఏమైంది నాన్న?
నీ కెమిస్ట్రీ పుస్తకం ఏది?
పొద్దున బ్యాగ్లోనే పెట్టాను, కనపడట్లేదు.
ఇదిగో, ఇదేనా?
మీ దగ్గరికి ఎలా వచ్చింది నాన్న?
నువ్వు ఇవ్వకుండానే వాడు మన ఇంటి దాకా వచ్చి ఆ పుస్తకం ఇచ్చాడా? అసలు ఎప్పటి నుంచి సాగుతోంది ఈ విషయం?
నేను ఎవరికీ ఇవ్వలేదు నాన్న.
నువ్వు పళ్ళెగిలించకుండానే వాడు మన ఇంటి దాకా వచ్చాడంటే అది నువ్వు ఇచ్చిన ధైర్యం కాదు వాడికి.
ఇది సార్ ఇంటి వాతావరణం. ఇంకా ఆఫీస్ అనుభవం చెప్తాను, వినండి. Excuse me sir, may come in?
Come in, come in.
Very good. ఈ జాబ్కి మీ ఎక్స్పీరియన్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మరి ప్యాకేజ్ యానం ఫర్ యానం వచ్చేసి 50 lakhs అనుకుంటున్నాం. అంటే మంత్లీ 150 వరకు రావచ్చు. రేపు వచ్చి మీ అపాయింట్మెంట్ లెటర్ తీసుకోండి.
Thank you sir, thank you so much.
ఇంత మంచి జాబ్ ఇచ్చాను కదా, what I get out of this.
Sir వదలండి సార్ ప్లీజ్. నాకు ఇలాంటి జాబ్ అవసరం లేదు సార్. ఇవి సార్ నా సమస్యలు. ఇంటి వాతావరణం చూస్తే ఆడపిల్ల పుట్టడమే తప్పుగా, ఆడపిల్ల పుట్టడమే పాపంగా భావించే తల్లిదండ్రులు. ఇక బయట ప్రపంచం చూస్తే ఆడపిల్ల అంటేనే ఒక విలాస వస్తువుగా భావించే మృగాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఏడవడం తప్ప ఏం చేయగలను సార్?
చూడమ్మా, బయట ప్రపంచంలో మనుషులతో పాటు మృగాల్లాంటి మనుషులు కూడా ఉంటాయని చెప్పకపోవటం నీ తల్లిదండ్రుల తప్పు. నువ్వు ఆడపిల్లగా పుట్టడం నీ తప్పు కాదు. అయితే నీ బాల్యాన్ని నేను వెనక్కి తిప్పలేను. కానీ ముందు ముందు ఈ ప్రపంచంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా ఎదుర్కోవాలి అనేది నేను చెప్తాను. రేపు ఆఫీస్కి రా, వచ్చేటప్పుడు నీ సర్టిఫికెట్స్ కూడా తీసుకురా. ఇది నా కార్డు, సరేనా? Okay.
Excuse me, I want to meet Mr.
Yes.
Rajarao.
Yeah, please take your seat ma'am. You can go in now.
Good morning sir.
Hi Ramya, come come. How are you?
Fine sir.
బాగున్నావా?
Yeah,
Yeah, please come, please sit down. Good punctuality, టైంకి వచ్చావు.
thank you sir.
Nice. Can I see your certificates? Very good, very good marks.
Thank you sir.
Okay, can you join in my office from tomorrow? Varalakshmi, can you come to my cabin?
Excuse me, sir.
Yeah, Varalakshmi, please come. She Ramya.
Hi.
She is joining our office from tomorrow.
Okay.
So these are her certificates. Everything is there in that. Type the appointment letter, bring it back.
Thank you, sir. Thank you so much.
Good, all the best. ఇంత మంచి జాబ్ ఇచ్చాను కదా, what I get out of it?
Sir?
భయపడకమ్మా, <laughs> కంగారు పడకు. నీతో అలా అన్నవాడికి నువ్వు బుద్ధి చెప్పవా?
నేనేం చేయగలను సార్?
ముందు అలా దీనంగా మొహం పెట్టడం మానేసేయ్, మానేసేయ్. నేను చెప్పినట్టు చెయ్యి. కమ్. ఓకేనా? Come, please sit. Yeah, please come. Please go through this and give it back.
Okay sir.
Okay. Yeah, go with her and come back tomorrow. Raghu, Rajarao మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నావు రఘు? ఓకే ఓకే, సరే కానీ మీ ఆఫీస్లో సుధీర్ అని ఎవరైనా ఉన్నారా హెచ్ఆర్లో? ఓకే, ఒక పని చేయి.
సరేనా? Okay okay Raghu, thank you.
మంచి పొజిషన్లో నాకు సడన్గా ఉద్యోగం పోవడం ఏంటి, ఇలా జాబ్ కోసం తిరగడం ఏంటి? టైం ఇంటర్వ్యూ కోసం వచ్చాను చెప్పండి.
కూర్చోండి. వెళ్ళండి.
Excuse me madam.
Yes.
నువ్వా? సారీ మేడం, మీరా?
నేనే.
File madam. Office చూస్తే బాగానే ఉంది, ఉద్యోగం ఏం చేస్తుందంటో చూద్దాం.
ఓకే మిస్టర్ సుధీర్, మీ experience and qualifications బాగున్నాయి.
Madam
Per annum 15 lakhs salary, per month 1.25 హ్యాండ్కి వస్తుంది.
madam
So you can come and join immediately from tomorrow onwards.
thank you madam, thank you madam, thank you so much.
1 minute Sudheer,
Madam,
what I will get out of this?
అర్థం కావట్లేదు మేడం,
అర్థం కావట్లేదా? నేను మీకు మంచి జాబ్ ఇచ్చాను కదా, మంచి శాలరీ, సో నాకేంటి?
మీరు చెప్పేది అర్థం కావట్లేదు నాకు.
నేను చెప్తాను. సాటర్డే సండేస్ నేను బిజీగా ఉంటున్నాను ఆఫీస్ వర్క్లో, మా హస్బెండ్కి బోర్ కొడుతుంది. సో మీ ఆవిడ బాగుంటుందని విన్నాను. ప్రతి సాటర్డే సండే మా ఆయన దగ్గరికి కంపెనీకి పంపిస్తారా? మీకు ఓకే అనుకుంటా.
మేడం ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు?
మిస్టర్ సుధీర్, నాకు బాగా అర్థమవుతుంది, మీకు కూడా బాగానే అర్థమవుతుంది అనుకుంటా. మీ దగ్గరికి జాబ్కి వచ్చే ప్రతి అమ్మాయిని ఇదే అడుగుతుంటారు కదా, నా దగ్గరికి వస్తావా అని. మీ వైఫ్ కూడా ఒక అమ్మాయే కదా, ఇప్పుడు అదే ప్రశ్న మిమ్మల్ని అడిగితే కోపంగా ఉందా? ఉద్యోగం చేసే అమ్మాయి అంటే అంత చీప్గా ఉందా? ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయికి నీకిచ్చే ఉద్యోగం విలువ నీ శరీరం అని చెప్తే మానసికంగా ఎంత చచ్చిపోతుందో నీకేమన్నా అర్థమవుతుందా? నీకు అర్థం అవ్వదు. Mister Sudheer, you can go now.
Good job Ramya, good job.
Thank you very much sir. మీ వల్ల నా మనసు చాలా తేలికపడింది.
నీ మనసు తేలిక చేయడం ఒకటే నా ఉద్దేశం కాదు, నీలో ధైర్యాన్ని నింపి ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవాలి అనే కాన్ఫిడెన్స్ని పెంచడమే నా ఉద్దేశం. నీలాగే అందరు అమ్మాయిలు కూడా ఇదే విధంగా కాన్ఫిడెన్స్తో ప్రపంచంలో ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను. All the best, God bless.
Thank you sir.
ఎంతోమంది ప్రతిభ ఉన్న ఆడపిల్లలు షార్ట్ ఫిల్మ్స్లో కానీ బిగ్ స్క్రీన్ మీద కానీ రావటానికి వెనక అడుగు వేయటానికి కారణం, నేను ఈ హెల్ప్ చేస్తే నువ్వు నాకేమి ఇస్తావు అని అడగటం. ఈ ఆలోచన మారాలి. అప్పుడే ఆడపిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించడం, బయటికి రావటం జరుగుతుంది. జై హింద్.